నవరత్నాలు. సామాన్య శకం మూడు వందల డెబ్బై ఐదు నుండి నాలుగు వందల పదిహేను వరకు పరిపాలించిన రెండవ చంద్రగుప్త విక్రమాదిత్యుడు తొమ్మిది మంది గొప్ప కవులను ఆదరించాడు. వీరు నవరత్నాలు గా ప్రసిద్ధి చెందారు. ఒకటి అమరసింహ, అమరకోశం నామలింగానుశాసనం గ్రంథ రచయిత. రెండు ధన్వంతరి, ఆయుర్వేద శాస్త్ర పితామహుడిగా పూజించబడ్డాడు. గొప్ప ప్రాచీన భారత వైద్యుడు, సుశ్రుతునికి గురువు. ప్రపంచంలో మొట్టమొదటి శస్త్రచికిత్సా నిపుణుడు మరియు వైద్య శాస్త్రవేత్త. ప్రథమ ప్లాస్టిక్ సర్జన్. ఆయుర్వేద శాస్త్రానికి మూలపురుషుడుగా ధన్వంతరినే గౌరవిస్తారు. ఆయన పసుపులోని క్రిమిరహిత లక్షణాలను, ఉప్పులోని సంరక్షణ లక్షణాలను కనుగొన్నారు. మూడు ఘటకర్పర, గొప్ప శిల్పి మరియు వాస్తుశిల్ప నిపుణుడు. నాలుగు కాళిదాసు, సంస్కృత భాషలో అగ్రగణ్యమైన కవి. ఆయన రచనలు: అభిజ్ఞాన శాకుంతలం, శకుంతల, దుష్యంత మహారాజుల కథ. మాళవికాగ్నిమిత్రం, రాజు అగ్నిమిత్రుడు, మాళవికల ప్రేమ కథ. విక్రమోర్వశీయం, మహాభారతంలోని అర్జునుడు మరియు అప్సర ఉర్వశి కథ. ఐదు క్షపణక, జ్యోతిష్యశాస్త్ర నిపుణుడు. ఆరు శంకు, శిల్పశాస్త్ర నిపుణుడు. ఏడు వరాహమిహిర, ఖగోళ గణితశాస్త్రంపై పంచ సిద్ధాంతిక రచనకర్త. బృహత్సంహిత, జ్యోతిష్య శాస్త్రం మరియు ఇతర విషయాలపై ఎన్సైక్లోపీడియా. ఎనిమిది వరరుచి, ప్రముఖ కవి మరియు వ్యాకరణ నిపుణుడు. తొమ్మిది వేతాళ భట్ట, నీతి ప్రదీప గ్రంథ రచయిత.